నా మనంబు సంతసంబు నాయే యతి వరమౌని, నాయే యతి వరమౌని. గ్రక్కునైబుడు మౌని గాది నందనాముఖము.
Disco lights on. Disco light.
Sound ఏటకు ఏ మాట్లాడకు.
ఇక్కడ కూర్చో, వేసినాక అది కూర్చో.
పప్పా.
రైట్ దా పాట పాడుకుని రావాలి.
Lights on చేయాలన్నా అన్న.
అయ్యో విశ్వామిత్రుడు
మౌనిచంద్రమా, ఈమెకు శాపం ఎవరిచ్చారో తెలుపు కదా.
తీసుకుంటున్నాడు. బాగా పాట పాడు
మౌనిచంద్రమా, ఇదేమో ప్రేతభూమి కనబడుతున్నది, దీని కారణం ఏమో తెలుపుము కదా.
చెప్పిండు.
రాఘవ రామచంద్ర, పతి శాపమున పాషాణమై పడి ఉన్నది. ఇక్కడనే హాలి ఇక్కడనే ఉన్నది చూడుము. గౌతమ ముని ఆశ్రమాన్ని దీనినే అందురు.
కాలు కలిగి రాంగా కాలు కలిగి మెల్లగా కాలు కలిగి కాలు కాలు కలిగి
అల్యా అల్యా, ఇక నీవు నీ భర్తతో కాలము గడుపుము.
చేస్తావా?
నీ భర్త యగు హిమాలయ పర్వతమున తపము చేయుచున్నాడు కావున నీవు సత్వరంగా అక్కడికి వెళ్ళుము.
అబ్బా పొల్ల చూడు, ఇవాళ దాకా రాయి పడి ఉండి
శ్రీరామచంద్ర కృపా చేయుమా స్వామి.
శ్రీరామచంద్ర కృపజేయుమా స్వామి.
శ్రీరామచంద్ర శ్రీరామచంద్ర కృపజేయుమా స్వామి.
శ్రీరామచంద్ర కృపజేయుమా స్వామి.
నీ మీదనే ప్రేమగని నేమించి వచ్చిన దాన,
నీ మీద ప్రేమగని వచ్చిన దాన,
నీ మీదనే ప్రేమగని నేమించి వచ్చిన దాన,
నీ మీద ప్రేమగని నేమించి వచ్చిన దాన,
శాపము తీరే
నీ రూపము వచ్చెను నాకు
శాపము తీరే,
నీ రూపము వచ్చెను నాకు శాపము తీరే,
శాపము తీరే,
నీ రూపము వచ్చెను నాకు శాపము తీరే, నీ రూపము వచ్చెను నాకు శాపము తీరే,
నీ పాదాలు నీ సోకగరే శ్రీరామ,
నీ పాదాలు నీ సోకగనే శ్రీరామ.
జడకు పోదు హితముతో వారు,
పతికడకు
సతతము కల్పగురి స్వామి నన్ను బ్రోవవేమి.
సతతము కల్పగూరి స్వామి నన్ను బ్రోవవేమి.
కృప చేయుమా స్వామి.
శ్రీరామచంద్ర కృపచేయు మా స్వామి.
దేవా శ్రీరామభద్ర, వందల కొలది వర్షముల నుండి రాయినాయి పడి ఉన్న నన్ను నీ పాదస్పర్శ రక్షించి నా శాప విముక్తి చేసి ఏ పదివేల వందలు.
బంగారం అవసరం పొలం చేసినావు
పదివేల వందలు.
అవా.